Hi friends, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు ఒక మంచి కారుతో మీ ముందుకు రావడం జరిగింది. వీడియోలో చూస్తున్నారు కదా, టయోటా ఇన్నోవా క్రిష్ట 2.4Z version vehicle ఇది. Top end variant, diesel engine vehicle, manual transmission. Friends, ఈ వెహికల్ అనే కాదు, మీకు ఇంకేమైనా సెకండ్ హ్యాండ్ కార్లు కావాలనుకుంటే మన ఛానల్లో కొన్ని సెకండ్ హ్యాండ్ కార్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. వీలైతే మన ఛానల్ని విజిట్ చేసి చూడండి. అందులో మీకు ఏదైనా సెకండ్ హ్యాండ్ కార్ నచ్చితే కనుక సంబంధిత కార్ యొక్క ఓనర్ నెంబర్ కూడా టైటిల్లో ఇవ్వడం జరిగింది. మీకు ఒకవేళ కార్ నచ్చినట్లయితే కనుక ఓనర్ కాల్ చేయండి, వాళ్ళ లొకేషన్ చెప్తారు. లొకేషన్ దగ్గరికి వెళ్ళే ముందు కార్ యొక్క నంబర్ ప్లేట్ విజిబుల్గా ఉంటుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి, షోరూమ్కి వెళ్ళండి, షోరూమ్ ట్రాక్ కూడా తీసుకోండి. మేము చెప్పినట్టుగా ఉందా లేదా అనేది మీకు జెన్యున్గా అనిపిస్తే అప్పుడు వాళ్ళు చెప్పినటువంటి లొకేషన్కి వెళ్ళండి. వెళ్ళే ముందు మీతో పాటు ఒక మెకానిక్ని కూడా తీసుకెళ్ళండి. ఎందుకంటే తర్వాత షోరూమ్ ట్రాక్ తీసుకున్న తర్వాత మీరు కూడా పర్సనల్గా ఇన్స్పెక్షన్ చేసుకోవడం చాలా మంచిది. సో అన్ని రకాలుగా మీరు సాటిస్ఫై అయితే అప్పుడు ఫర్దర్గా అయితే ప్రొసీడ్ అవ్వండి. నేను చెప్పే ఏ ప్రైస్ కూడా ఫైనల్ ప్రైస్ అయితే కాదు, చాలా వరకు అయితే నెగోషియేషన్స్ ఉంటాయి. నేను చెప్తున్నాను కాదు, మీరు కూడా లొకేషన్కి వెళ్ళిన తర్వాత అన్నీ చెక్ చేసుకున్న తర్వాత మీరు అడిగే ప్రైస్కి మీరు అడగండి, అడిగి చూడండి. ఒకవేళ వస్తే వస్తే, లేకపోతే లేదు. మీకు వెహికల్ నచ్చితే కనుక ఎంత ప్రైస్ అయితే కట్ ఆఫ్ అయిపోతుందో అంత ప్రైస్కి తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. మీకు ఫైనాన్స్ కావాలంటే వీళ్ళు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో ఈ వెహికల్ డీటెయిల్స్ ఏంటంటే టయోటా ఇన్నోవా క్రిష్ట 2.4Z version, diesel engine car, manual transmission, 2016 manufacturing, 2016 registration vehicle. ఈ వెహికల్ చూసుకున్నట్లయితే ఇప్పటివరకు 1,42,000 కిలోమీటర్లు కంప్లీట్ షోరూమ్ ట్రాక్తో అయితే డ్రైవ్ అయిపోయింది. షోరూమ్ ట్రాక్ అని చెప్తున్నా కదా, సో మీరు కూడా షోరూమ్కి వెళ్ళి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఉన్నటువంటి owner second owner, 7 seater vehicle ఇది. ఇంటీరియర్ పరంగా చూసుకుంటే లోపల మనకి touch screen, reverse camera, parking sensor, steering controls and auto climate control AC and seat కవర్లు చూసుకున్నట్లయితే 100కి 90 నుంచి 95% వరకు సీట్ కవర్లు అయితే ఉన్నాయి. 4 పవర్ విండోస్ ఉంటాయి. అట్లనే మధ్యలో చూసుకున్నట్లయితే బకెట్ సీట్స్ ఉంటాయి ఈ వెహికల్కి. కంప్లీట్గా లగ్జరియస్ వెహికల్ ఇది. మనం 360 డిగ్రీస్ వ్యూలో చూసుకోవచ్చు. ఎక్కడ ఎలాంటి డెంటింగ్స్ అయితే మనకైతే వీడియోలో అయితే కనిపించట్లేదు. So push button start engine, keyless entry అయితే ఉంటుంది. 4 పవర్ విండోస్ ఉంటాయి. అట్లనే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ ఈ వెహికల్కి ఉంటాయి. ఈ వెహికల్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి 16,60,000 చెప్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, 16,60,000. వెళ్ళి మాట్లాడితే చాలా వరకు అయితే నెగోషియేట్ చేస్తారు. మీకు ఫైనాన్స్ కావాలంటే వీళ్ళు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. వీడియో చూస్తున్న వాళ్ళందరూ దయచేసి వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో దానివల్ల ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి తీసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. ఇంజన్ పరంగా చూసుకుంటే ఇంజన్ నుంచి ఎలాంటి ఆయిల్ లీకేజ్ అయితే మనకు వీడియోలో అయితే కనిపించట్లేదు. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉందంటున్నారు ఓనర్ వచ్చేసి. ఇన్సూరెన్స్ అయితే వ్యాలిడ్లో ఉన్నది 2025 వరకు. సో వీడియో నచ్చితే లైక్ చేయరు. మరిన్ని సెకండ్ హ్యాండ్ కార్ల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank for.